కానీ ఇక్కడ ఏంటో చంద్రబాబు నాయుడు చేయడానికి వేరే పని లేదు కాబట్టి చేస్తున్నది ఒకటే పథకం కాబట్టి అది ప్రతీ నెల మళ్ళీ మళ్ళీ అంటూ ఆ పెన్షన్ కార్యక్రమానికి వెళ్ళటం ఏ విధంగా ఆయన మాట్లాడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం నిజంగా జగన్ నొక్కిన బటన్లన్నీ మేమిచ్చే అంతే ఎంత నిస్సిగ్గుగా అబద్ధం చెప్పటం అనేది ఆయనకే జల్లింది ఆయనకి అండగా నిలిచిన ఆ పత్రికలు రాయటం అనేది వాళ్ళకే చెల్లింది ఎంత దురదృష్టకరం అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే పెన్షన్లు ఇచ్చేవారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాదాపుగా మూడు వేల వరకు పెంచుకుంటూ పోతూ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు మందికి ఇచ్చారు అంటే ఎన్ని లక్షల మందికి ఎక్స్ట్రాగా మనం ఇచ్చాం అంటే ఇంతమంది బెనిఫిషియర్స్ని తెలుగుదేశం పార్టీ ఎలా మోసం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారు అంటే మూడు లక్షల మంది పెన్షన్లని ఏ విధంగా తొలగించారు అనేది కూడా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు సూపర్ సిక్స్ కానీ ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న వాటిని అది జగన్మోహన్ రెడ్డి ఇచ్చే అన్నిటికీ కూడా సమాధానము అని చెప్పటం అనేది జనాల్ని ఏప్రిల్ ఫుల్ చేయటం కాదా అని అడుగుతున్నా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం కోసం కేటాయించింది దాదాపుగా రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని ఈ రోజు డీబీటీ నాన్ డీబీటీ కింద ఇవ్వడం జరిగింది అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు కేవలం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేసి దానితో సమానం అని చెప్పుకోవడం చూస్తుంటే ఏ విధంగా జనాల్ని ఫూల్స్ చేయడానికి ఈయన సంసిద్ధంగా ఉన్నాడో అర్థమవుతుంది ఒక పెన్షన్ విషయంలోనే కాదు రోజు రోజు జనాల్ని ఫూల్స్ని చేయడమే పనిగా పట్టుకున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం ముందు సూపర్ సిక్స్ అమలు చేస్తాను అని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు ఏ విధంగా జనాల్ని ఫూల్స్ చేశారో మనమందరం కూడా కళ్ళారా చూస్తున్నాం అంతేకాకుండా గత ఏడాది వాలంటీర్స్కి ఈ ఉగాది రోజు పదివేల రూపాయలు జీతం పెంచి ఇస్తామని చెప్పి ఈరోజు వాళ్ళని ఎలా ఫూల్స్ చేసి రోడ్డు మీద వదిలేశారో మనం కళ్ళారా చూసాం అలాగే ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసి నమ్మించి ఈరోజు వాళ్ళందరినీ ఎలా ఫూల్స్ని చేశారో మనం అందరం కళ్ళారా చూస్తున్నాం యువతకి ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులకి లేదా మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఈరోజు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఉద్యోగం ఇవ్వకుండా ఎలా ఫూల్స్ని చేసి రోడ్డు మీద వదిలేశారో మనం కళ్ళారా చూసాం అంతకన్నా ముఖ్యమైనది అమ్మఒడి ప్రతి మహిళకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని ఏ విధంగా అరచి అరిచి చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోకి వచ్చాక గత ఏడాది అమ్మఒడి ఇవ్వలేదు ఈ ఏడాది ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వకుండా ఆ పిల్లల తల్లులని ఏ విధంగా ఫూల్స్ చేసి రోడ్డు మీద వదిలేశారో మనం కళ్ళారా చూస్తున్నాం ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి తాము అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ఫ్రీ బస్ ఇచ్చి తిరుపతి కాళహస్త్రి విజయవాడ శ్రీశైలం అన్నవరం ఇలా అన్ని కూడా ఫ్రీగా తిరగచ్చు ఎవరైనా టికెట్ అడిగితే నా వీడియో చూపించండి అని గొప్పగా చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఫ్రీ బస్ ఇవ్వకుండా మహిళల్ని ఎలా ఫోర్స్ చేస్తున్నారో అందరూ కూడా కళ్ళారా చూస్తున్నారు నిజంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలకి చేస్తున్న పనులకి ఎక్కడైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను అధికారంలో రావటానికి ముందు ఏం మాట్లాడారు అధికారంలోకి వచ్చాక ఏం మాట్లాడుతున్నారు మేము సూపర్ సిక్స్ ఇద్దామనుకున్నాము బయట నుంచి చూస్తే చాలా ఈజీగా అనుకున్నాము కానీ ఈరోజు ఇవ్వడం చాలా కష్టంగా ఉంది అంటున్నాడు చంద్రబాబు నాయుడికి సూటిగా చెప్తున్నాను నీ వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అందించడం చేత కాకపోతే మీరు సీఎం కుర్చీలోంచి దిగిపోండి జగనన్నని కూర్చోబెట్టండి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎలా నెరవేర్చాలో జగనన్న చేసి చూపిస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇవ్వాలన్న మనసు మీకు లేదు ప్రజలంటే అసహ్యం రాష్ట్రం అంటే అసహ్యం కేవలం అధికారం మాత్రమే మీకు కావాలి దానికోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తారు ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా మాట్లాడతారు అనేది మరోసారి ప్రూవ్ చేశారు అండ్ ఎన్నికల ముందు చాలా గొప్పగా చెప్పాడు నేను అప్పులు చేయను సంపద సృష్టిస్తాను అని చెప్పాడు కానీ ఈరోజు మీరు చూస్తే దాదాపుగా ఒక్క సంవత్సరంలోనే అధికారంకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు అంటే ఇదేనా మీ విజనరీ ఇదేనా మీ సమర్థత ఈ రాష్ట్రాన్ని పదిహేడు మంది సీఎంలు పరిపాలించారు కానీ ఎవ్వరూ కూడా ఈ విధంగా ఫస్ట్ ఇయర్ లోనే ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇంత చెత్త రికార్డు ఇంత వరస్ట్ రికార్డు మీరు తప్ప ఎవరు తీసుకురాలేదు పోనీ తీసుకొచ్చిన వాళ్ళు ప్రజలకు ఏమైనా చేశారా అంటే ఏమీ చేయలేదు ఒక పెన్షన్ తప్ప ఈరోజు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయటానికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారని ఒకరు పదహైదు లక్షల కోట్లు అప్పులు చేశారని ఒకరు సారీ పదహారు లక్షల కోట్లు సారీ పదహారు లక్షల కోట్లు చేశారు పదహైదు లక్షల కోట్లు చేశారని అబద్ధాలు చెప్పిన మీరు మొన్న అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు క్లియర్ కట్ గా ఇవ్వటం జరిగింది ఐదు లక్షల చేంజ్ మాత్రమే మొన్నటి వరకు అప్పులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చేసిన అప్పులు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఓన్లీ మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఈ మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో దాదాపుగా రెండు లక్షల డెబ్బై డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు సంక్షేమానికే డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా స్కూల్స్ కానీ హాస్పిటల్స్ని రెనోవేట్ చేయడం మెడికల్ కాలేజీలు కట్టించడం అలాగే హార్బర్లు పోర్ట్లు ఏ విధంగా కట్టించడం ఇక ఇల్లు కట్టించడం ఇలా తీసుకుంటూ పోతే ఎంత అభివృద్ధి చేశారు ఎంత సంక్షేమం చేశారు ఎంత బాధాకరం అంటే తమకి ఛానళ్లు పచ్చ ఛానళ్ళు ఉన్నాయి కదా అని అబద్ధాలని ఏ విధంగా అందంగా నూరి ప్రజల మీద పోసారు అవి నమ్మిన ప్రజలు ఈరోజు నట్టేట మునిగిపోయి ఏ విధంగా ఏడుస్తున్నారో రాష్ట్రంలో ఎక్కడికి పోయినా స్పష్టంగా కనిపిస్తుంది ఏ రోజైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్ర ప్రజలకి కష్టాలు కన్నీళ్లు తప్ప మరొకటి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది